ఆంధ్రప్రదేశ్లో తాజాగా పన్నెండు మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే నలుగురు ట్రైనీ ఐఏఎస్ అధికారులను జిల్లాలకు బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో చంద్రబాబు గారు మొదటి నుంచి యువతకు పెద్దపీట వేస్తారని, అటు రాజకీయంగానే కాకుండా పాలనాపరంగా కూడా ఇప్పుడు చంద్రబాబు గారు యువతకు పెద్దపీట వేస్తూనే ఈ నిర్ణయం తీసుకున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో తాజాగా పన్నెండు మంది ఐఏఎస్ల బదిలీలు అయితే జరిగినాయి. నలుగురు కొత్త వారికి, అంటే ట్రైనీగా ఉన్నటువంటి కలెక్టర్లకి డైరెక్ట్గా ఇప్పుడు జిల్లాలకు సంబంధించినటువంటి బాధ్యతలను అప్పచెప్పారు చంద్రబాబు గారు. అంటే మొదటి నుంచి చంద్రబాబు గారు యువతకి పెద్దపీట వేస్తున్నారు అనడంలో ఇది ఒక ఉదాహరణగా చూడొచ్చు అంటూ చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
కలెక్టర్ అంటే ఇవాళ అక్కడ ప్రభుత్వం, ఆ జిల్లాకు ఆయనే ప్రభుత్వం. ఇప్పుడు ఐఏఎస్లుగా ఇవాళ వీళ్ళు సెలెక్ట్ అయిన తర్వాత ఒక జిల్లాలో కలెక్టర్గా నియమిస్తే అతను ఎవరన్నమాట? ఇప్పుడు అతని ద్వారానే ప్రభుత్వ పనులన్నీ జరగాలి.
అవును.
భూముల కేటాయింపులకు ఆయనే, ఆయన ఒక ట్రస్టీ. ఏది జనానికి అతనే జవాబుదారి, నాయకులు కాదు, వీళ్ళు ప్రజాప్రతినిధులు మాత్రమే.
అవును.
వెపన్ అతనే, వీళ్ళ చేతుల్లో వెపన్గా అతను మారకూడదు. ఏది పొలిటీషియన్స్ల గుప్పెట్లోకి అతను వెళ్ళకూడదు. రాజకీయ నాయకుల యొక్క సలహాలు సూచనల మేరకు ఆయన పనితీరు ఉండాలి. అట్లాంటిది కలెక్టర్లు ఏమైపోయారు? అవినీతి కుంభకోణాల్లో చిక్కుకుంటున్నారు, శాండ్ మాఫియాకి కొమ్ము కాస్తున్నారు. ఈ మాఫియాలో వాళ్ళు ఒక భాగం అవటం దురదృష్టకర పరిణామాలు.
అవును.
సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది ఇదే ఈ విషయాల్లోనే. శాండ్ మాఫియా పైన అసలు తమిళనాడులో ఆరుగురు కలెక్టర్లు సస్పెండ్ అయ్యారు ఫర్ the first time దేశ చరిత్రలో. మొన్న ఆంధ్రప్రదేశ్ కలెక్టర్ల మీద కూడా కన్నెర్ర చేసింది సుప్రీంకోర్టు. ఈ ఈ ఇసుక అక్రమ తవ్వకాల పైన అందరినీ రిపోర్ట్స్ పంపమంది.
అవును.
కాకపోతే వాళ్ళు ఏంటి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా అసలు కనీసం వాళ్ళు రీచ్లకు వెళ్ళి తనిఖీలు చేయకుండానే తనిఖీ చేసినట్టుగా రిపోర్ట్లు పంపారు. ఒకే matter, cut and paste.
Okay.
అసలు మరీ అన్యాయం ఏది, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఒక డేట్ అయితే ఒక ఫిమేల్ కలెక్టర్, ఆమె పేరేదో ఉంది, ఆమె ఆదేశం రాని ముందు రోజు వెళ్ళి తనిఖీ చేశాను పంపింది. సుప్రీంకోర్టు ఇచ్చిన డేటు ఆర్డర్ ఒక డేట్ అయితే దానికి ముందు రేసి ముందు రోజు వేసి నేను తనిఖీలు చేశాను ఆ రోజు అని చెప్పి ఆమె చెప్పి పంపింది.
ఇప్పుడు కలెక్టర్లు అంటే వాళ్ళు నాయకుల చేతిలో, ఇది మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు కాకూడదనమాట.
ఓకే.
గతంలో లేదు ఈ దుష్పరిణామాలు. ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లుగా పనిచేసిన వాళ్ళు కేంద్రంలో ఉన్నత స్థానాలకు వెళ్ళారు, ఆర్బీఐ గవర్నర్లుగా పనిచేశారు. దువ్వూరి సుబ్బారావు, ఇప్పుడు కాకి మాధవరావు అని మరి అప్పట్లో పనిచేసిన ఆయన, ఏది అసలు సిఎస్గా పనిచేసినాడు, ఇప్పటికీ మచ్చలేనటువంటి వ్యక్తులు. అసలు శంకర్, అసలు వీళ్ళందరికీ ఆదర్శం అంటారు. ఎవరు ఆ శంకర్ అనే ఐఏఎస్, ఆయన ఏంటి అసలు అసలు ఎక్కడ బడుగు బలహీన వర్గాలు, పేదోడు, బాధితుడు ఎక్కడుంటే అక్కడ వాలేవాడు. నాకు తెలిసి కృష్ణ నాగార్జున అని ఒక కలెక్టర్ పనిచేశాడు.
సార్.
చెంచు గూడాలకు వెళ్ళేవాడు.
ఓకే.
ఇప్పుడు నల్లమల్ల ఫారెస్ట్లో చెంచు గూడాల్లో బస చేసేవాడు. అంటే మనం ఏంటి మంచి చేస్తే అతన్ని దేవుడిగా ప్రజలు అసలు నిలబెట్టుకుంటారు.
భావిస్తుంటారు.
ఆ చెంచు గూడాలకు వెళ్తే ఇప్పటికీ ఆయన గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. ఇప్పుడు శంకర్ నీతికి నిజాయితీకి మారు పేరుగా అసలు ఐఏఎస్లందరికీ అతన్ని ఎందుకు చెప్తారు ఒక మోడల్గా? ఇప్పుడు ఎలా ఉండాలి, ఏది ఐఏఎస్ అనే అతను ఎలా ఉండాలి, లేకపోతే కలెక్టర్ అనే అతను ఎలా పని చేయాలి? మీరు ఇండియన్ సర్వీస్, ఏది అడ్మినిస్ట్రేషన్ సర్వీస్, మీరు సేవ చేయటానికి మిమ్మల్ని ఎంపిక చేసుకుంది కేంద్ర ప్రభుత్వం, మిమ్మల్ని నియమించింది. ఇప్పుడు రాష్ట్రాలకి ఏ క్యాడర్ ఏ క్యాడర్ని ఇస్తారు, ఏపీ క్యాడర్ అని వివిధ రాష్ట్రాలకి. అలాంటిది ఐఏఎస్లు ఏమైపోయారు? ఇక్కడ అధికార పార్టీతో కుమ్మక్కాయి జైళ్ళకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకుంటారా? ఐఏఎస్ జైలుకి వెళ్ళాడంటే ఏంటి అసలు నువ్వు ఇచ్చే సందేశం ఏంటి? ఈ దుష్పరిణామాలు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చూసాం.
ఓకే.
ఏది ఇప్పుడు ఒక వెర్రి తలలు వేసిన దీంట్లో ఆమె ఎవరు, ఒక లేడీ జైలుకి వెళ్ళింది, శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి.
అరే ఎలాంటి ఇంటెలిజెంటు అసలు ఆమె, అసలు మరి అలాంటి శ్రీలక్ష్మి అసలు కేంద్ర క్యాబినెట్ సెక్రటరీ కావాల్సిన, సెంట్రల్ క్యాబినెట్ సెక్రటరీ కావాల్సిన ఆమె ఈ క్విడ్ ప్రోకో కేసుల్లో చిక్కుకున్న గాలి జనార్దన్ రెడ్డి, ఆ ఇనప ఖనిజం జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, అదేంటది ఆ క్యాప్టివ్ మైనింగ్ అనే పదం ఎత్తేసింది. కావాలనే అది ఎత్తేసింది. ఎంఓయూలో ఉన్న పదం జీవోలో లేకుండా ఎందుకు పోయింది? ఇప్పటికీ ఆ కేసు నుంచి ఆమె బయటపడలేదు. ఏది డిశ్చార్జ్ ఏదో పిటిషన్ వేసుకుని బయటపడినట్టుగా ఉన్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు మళ్ళా కన్నెర్ర చేసింది, మళ్ళీ ఆమెని ఇంట్రాగేట్ చేయమని. శ్రీలక్ష్మే కదా ఆ కేసులో అప్పట్లో బీపీ ఆచార్య అని ఒక ఐఏఎస్, ఆయన జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి.
విడి రాజగోపాల్ అప్పటి మైనింగ్ కార్పొరేషన్ ఎండీగా చేసినాడు. ఇప్పుడు మొన్నెందుకు మన లేటెస్ట్గా Jaganmohan Reddy quid pro quid pro quo two point O, ఆయన పేరేంటి? ఆయన ధనుంజయ రెడ్డి. ఆ ధనుంజయ రెడ్డి అసలు అతను ఏంటి అసలు అతని ఇది, అతను కలెక్టర్గా పనిచేసినాడే కదా, కానీ జైల్లో ఇవాళ పరిస్థితి. బెయిల్ వచ్చినట్టుంది, అది వేరే విషయం. కానీ ఈ మచ్చ చెరిగిపోతుందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ధనుంజయ రెడ్డి పాత్ర నువ్వేంటి? నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా? అసలు నీకేం సంబంధం? నువ్వు టికెట్లు ఇవ్వడం ఏంటి? నువ్వు బీ ఫామ్స్ నీ ద్వారా పంపిణీ జరగడం ఏంటి? అందరూ నీ పైనేగా ఆరోపణలు చేసింది ఎవరు? తెలుగుదేశం, జనసేన కాదు. గంటల గంటలు నీ దగ్గర అపాయింట్మెంట్కు నుంచోబెట్టావని, అసలు జగన్మోహన్ రెడ్డిని కలవనీయకుండా అడ్డుకున్నావని ఆ జక్కంపూడి రాజా, కోటంరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి ఇతనెవరు ఈయన శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అందరూ ధనుంజయ రెడ్డిని క్రిటిసైజ్ చేసిన వాళ్ళే కదా.
ఓకే,
అంటే ఏంటి, పొలిటీషియన్ అయిపోతే మీరు అసలు ఐఏఎస్గా రిజైన్ చేసేసి వెళ్ళిపోండి, పాలిటిక్స్లో పార్టీల్లో చేరండి, పోటీ చేయండి, అంతే తప్ప. అప్పుడు మంచి చేసిన వాళ్ళని మనం మెచ్చుకుంటారు, ఆరాధిస్తారు. అదే చెడు చేసిన వాళ్ళని తరిమి తరిమి కొడతారు. ఇప్పుడు ఈ జైళ్ళకి వెళ్ళే పరిస్థితి తెచ్చుకుంటారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మీరన్నారు ఎంతమంది కలెక్టర్లు కొత్తగా వచ్చారు? పన్నెండు మంది.
నాలుగు.
అసలు నిజంగా గొప్ప విషయం, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ థర్టీ పర్సెంట్ ఫిమేల్ కలెక్టర్స్, మహిళా కలెక్టర్లు. ఏది ఎనిమిది మంది మహిళా కలెక్టర్లు ఉన్నారంట. ఆ కలెక్టర్లను ఉద్దేశించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఏంటి, ఇవాళ మీరే నా టీం, బెస్ట్ టీమ్గా మిమ్మల్ని నేను ఎంపిక చేసుకున్నాను, నాకున్నటువంటి అవకాశాల మేరకి ఇక మీరు తప్ప నాకెవరు దొరకలేదు కాబట్టి మిమ్మల్ని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవాళ కలెక్టర్ అంటే ఏంటి? ప్రజల్లో ఒకడు, ప్రజల కన్నా అతను ఇవాళ నువ్వు ప్రజల దృష్టితో చూడాల్సింది, నువ్వు పార్టీల దృష్టితో చూస్తే అదే ఇక్కడ వచ్చినది. ఆ గీత చెరిగిపోకూడదు.
ఓకే,
నాయకులు వేరు, అధికారులు వేరు, ఇద్దరి మధ్య ఒక సెన్సిటివ్, ఒక సన్నటి గీత ఉందన్నమాట. స్పష్టంగా చెప్పారు, ఏది రూల్స్ అంటూ మీరు పెట్టుకుంటే కుదరదు, రూల్ ప్రకారమే పోతాను అనడం కూడా తప్పే, మానవీయ కోణంలో వెళ్ళాలి.
సార్, ట్రైనీగా ఉన్నటువంటి నలుగురు కలెక్టర్లని చంద్రబాబు గారు డైరెక్ట్గా ఇప్పుడు డిస్టిక్ కలెక్టర్లుగా నియమించారు. అంటే అసలు ట్రైనీగా ఉన్నటువంటి కలెక్టర్లు ఆ తర్వాత డిప్యూటీ కలెక్టర్లుగా, జాయింట్ కలెక్టర్లుగా పనిచేసిన తర్వాత ఐదారేళ్లకి కలెక్టర్లు అవుతారు. ఇప్పుడు డైరెక్ట్గా అసలు యువతకి పెద్దపీట వేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు గారు నలుగురికి డైరెక్ట్గా డిస్టిక్ కలెక్టర్లుగా వాళ్ళు నియమిస్తూ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంట్, దీన్ని వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి.
ఏది ఒక లక్ష్యంతో వాళ్ళ సేవ చేయాలన్న సంకల్పంతో మీరు ఐఏఎస్లుగా సెలెక్ట్ అయిన నేపథ్యంలో ఇప్పుడు ఏంటి జనరల్గా ఏంటంటే కృష్ణ, కొంచెం వయసులో ఉన్నప్పుడు, కుర్రాళ్ళుగా ఉన్నప్పుడు అవినీతిపై ఫైర్ అవుతారు.
సార్ అవును.
ఒక నలభై యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఇక అలవాటు పడిపోతారు. ఏది అలాంటి స్థితిలో దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ వచ్చిన అవకాశాన్ని వాళ్ళు ప్రజలకి చేరువ కావాలి.
అంటే అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్ని చూడాలనేటువంటి లక్ష్యంగానే ఇప్పుడు ఆ నలుగురు ట్రైనీ ఐఏఎస్ అధికారుల్ని డైరెక్ట్గా డిస్టిక్ కలెక్టర్ అధికారిగా ప్రమోట్ చేశారంటే ఏం చెప్తారు సార్?
అదే కదా మనం చెప్తోంది. ఏది మీరు వచ్చిన బాధ్యత ఏంటి, ఇవాళ ప్రజాకోణంలో చూడాలి, సామాజిక సేవ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు దాకా ఏం జరిగింది, ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఎస్ అంటే సర్వీస్ అనుకోకుండా స్కామ్ అయిపోయింది. <laughs> అసలు ఎప్పుడు ఇంతమంది ఐపీఎస్లు సస్పెన్షన్లో మనం చూడాల, ఇంతమంది ఐపీఎస్లు జైలుకి వెళ్ళడం కూడా మనం చూడాల.
చూడాల.
అంటే ఇప్పుడు ఇవాళ పోలీస్ సర్వీస్ అయినా అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అయినా ప్రజల్లో ఒక రకమైనటువంటి చులకన భావం వస్తుంది ఈ చర్యల వల్ల. ఆయన ఎందుకు ఆయన election commission chief election commissioner C E C మొన్న ఫైర్ అయ్యారు, నీకు గుర్తుండే ఉంటుంది.
సార్.
కరెక్ట్గా ఎలక్షన్ ముందు ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరితో ఆయన మీటింగ్ పెట్టుకున్నాడు. ఒక ఐఏఎస్ నిలబెట్టాడు. నిలబెట్టి నీ లాగిన్ పాస్వర్డ్ నీ దగ్గర ఉందా అన్నాడు. ఆయన బిక్కమొహం వేశాడు. వెళ్ళి చూసుకో, ముప్పై మూడు వేల ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ అయ్యాయి, వాటికి డూప్లికేట్ ఓటు కార్డులు తయారయ్యాయి అంటూ ఆయన ఫైర్ అయ్యాడు. అదే ఎవరా గిరీష్ అన్న, తిరుపతి మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన ఐఏఎస్, అప్పుడు ఉన్నటువంటి ఆ భూమన కరుణాకర్ రెడ్డి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ భూమన అభినవ్ రెడ్డి, వాళ్ళకి అతను సరెండర్ అయ్యాడా అంటే అక్కడ ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మహిత్ రెడ్డి, లేకపోతే అసలు వీళ్ళందరికీ గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అభినయ్.
అప్పటి తిరుపతి ఉప ఎన్నికని వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకోవటం, ఆ గురుమూర్తిని గెలిపించడం కోసం ఈ ముప్పై మూడు వేల ఎపిక్ కార్డులు డౌన్లోడ్ చేశారని, దానికి డూప్లికేట్ ఓట్ కార్డులు తయారు చేశారని, తమిళనాడు వాళ్ళతో ఓట్లు వేయించారని ఎంత చెడ్డ పేరు.
ఓకే.
ఇది తట్టుకోవాలి, ఇలాంటి ఒత్తిడిని తట్టుకోవాలి, ఇట్లాంటి దుశ్చర్యలకి పాల్పడకూడదు అనమాట.
ఓకే.
ఇవన్నీ గుణపాఠాలుగా తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అనేది మాత్రం ఒక మంచి ప్లాట్ఫామ్. ఏది అసలు ఏ ఐఏఎస్కైనా ఏ ఐపీఎస్కైనా ఆల్ ఇండియా సర్వీస్ ఉద్యోగులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఎందుకు? మంచి ల్యాబొరేటరీ.
ఓకే
ఎందుకు? చెడు మంచి రెండు అక్కడ ఉన్నాయి.
sir. ఓకే.
ఆ చెడు చేయకూడదు, ఈ మంచిని ఆచరించాలి.